హలో అండి, ఈరోజు నేను మీ ముందుకు మరొక కొత్త ప్రోడక్ట్తో వచ్చేసాను. ఏంటది అని అనుకుంటున్నారా? గ్యాదరింగ్ ఫుట్ అంటే కుచ్చు పెట్టే పాదం అండి. ఈ పాదం మన దగ్గర ఉన్నిందనుకోండి, మిషన్కి సెట్ చేసేసుకుంటే ఎన్ని మీటర్ల క్లాత్ అయినా ఈజీగా మనము కుచ్చు అనేది పెట్టుకోవచ్చండి. చూడండి, మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ పాదం కింద క్లాత్ పెట్టామనుకోండి, మనం మిషన్ రన్ చేస్తే అదే ఆటోమేటిక్గా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళిపోద్ది. మనం ఇంకా ఏం చేయాల్సిన పనే లేదు. నీట్గా పర్ఫెక్ట్గా మనకు ఒకేలాగా వచ్చేటట్టు కుచ్చు అనేది పెట్టేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా ఫిల్స్ అనేవి ఎంత నీట్గా వచ్చాయి చూడండి. మళ్ళీ నేను మీకు కాటన్ క్లాత్ మీద కూడా Stitching చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఈ ఫుట్ అయితే మీకు మార్కెట్లో 300 రూపాయలు పైగానే అమ్ముతున్నారు. మన దగ్గర అయితే 250 రూపాయలు మాత్రమే, free shipping all over India. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ ఫుట్ మీకు ఒక్కటి ఉంటే చాలండి, ఇది మనము ఎన్ని ఫ్రాక్స్ అయినా నీట్గా Stitching చేసేయవచ్చు. ఇది పెద్ద మిషన్కి మాత్రమే సెట్ అవుతుందండి, చిన్న మిషన్కి సెట్ అవ్వు. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.